హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? నేనైతే ఇక్కడ పన్నీర్ పులావ్ చేస్తున్నాను. యాక్చువల్లీ మనకి సండే అంటే నాన్ వెజ్ కన్ఫామ్గా ఉండాలి. బట్ ఇప్పుడు మనం నాన్ వెజ్ తినే పరిస్థితిలో లేం కాబట్టి సో ఇక్కడ నేను పన్నీర్ పులావ్ చేస్తున్నాను, కొంచెం స్పైసీగా. ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. సో ఇప్పుడు కొంచెం క్యూర్ అయ్యింది, పిల్లలకు కూడా తగ్గింది. అండ్ ఇక్కడ నేను కొంచెం పన్నీర్ తీసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మరి ఓవర్ ఫ్రై అవసరం లేదు. దానికి ఉప్పు కారం కొంచెం దానికి పట్టినంతసేపు ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాది ఇంకా వాచ్ అవర్ కూడా లేదు, అంటే I mean అంటే మానిటైజర్ అని అంటారు కదా, సో అది కూడా ఇంకా నాది కాలేదు. జస్ట్ ఓన్లీ 70 అంటే ఇంకా మనకు 4000 అంటే ఎక్కడ ఉంది? చాలా, అది నాకు తెలిసిన మట్టుకు ఒక 1 ఇయర్ పడుతుంది ఏమో, నాకు అర్థం కావట్లేదు. మీరు చూస్తుంటేనే కదా మనకి I mean monetizer అనేది అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, వీడియోస్ చూడండి, ఓకేనా? ఎందుకంటే మనం వల్గర్గా అయితే మనం పెట్టట్లేదు కదా, సో మనం న్యాచురల్గా పెడుతున్నాం కదా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా లెక్క ఎంతమంది ఉన్నారు, ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయండి. ఏదో ఒకటి I mean ఎలా చెప్పాలంటే ఒక గోల్ అనేది వాళ్ళకు ఉంటుంది కదా, సో అది అచీవ్మెంట్ అవ్వాలనేసి నేను కూడా అనుకుంటున్నాను, ఓకేనా? అండ్ ఇక్కడ నేను బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. జీడిపప్పు మసాలా కూడా నేను హెవీగా ఏం వేయలేదు, కొంచెం లైట్గా సాజీరా, బిర్యానాకు, లవంగం, దాల్చిన చెక్క. సో ఇవి మనకి కొంచెం దగ్గు జలుబు ఉంది కదా, సో అందుకని లైట్ లైట్గా వేసుకున్నాను అవి కొంచెం మనకి బెటర్ అని. ఇక్కడ మాడిపోతుందని మీరు అనుకోవద్దు, అది పన్నీర్ది అది, సో బెటర్ అది. అండ్ అలాగే కొద్దిగా చిన్న టమాటాలు నేను 2 తీసుకున్నాను. చాలా ఫాస్ట్గా చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఓపిక అనేది అస్సలు లేదు ఫ్రెండ్స్. చెప్పాను కదా, మనకి నాకు హెల్త్ బాగోలేదన్నా నేనే చేసుకోవాలి, బాగున్నా నేనే చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఇలాంటి ఫుడ్ అని అంటే హస్బెండ్ వాళ్ళకి రావు, మా హస్బెండ్కి అయితే రాదు. Only omelette, rice, lemon rice, that's it, అంతే, ఇంకేం రాదు తనకి. ఇంకా మనకి పిల్లలు ఉన్నారు తప్ప, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి సో ఓపిక తెచ్చుకొని చెయ్యాలి, తప్పదు. వాళ్ళు ఫుడ్ అయిపోయినాక ఇక్కడ నేను మా ఇద్దరికి నేను ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను యాక్చువల్లీ బగారా రైస్ పన్నీర్ కర్రీ చేద్దాం అనుకున్నాను, బట్ నాకు అంత ఓపిక లేదు. ఎట్లా అంటే అసలు కాలు అయితే తెగ పీకేస్తున్నాయి, హెడ్ఏక్ వస్తుంది, కొంచెం కోల్డ్ ఉంది కదా, సో అసలు చేతన అవ్వట్లేదు, ఒక్కోసారి ఏడుపు వస్తుంది. ఏం చేస్తాం, ఇట్లా ఉంది పరిస్థితి. సో నేను అందుకని చాలా ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇగో చూసారా, నేను ఇక్కడ పెరుగు కానీ ఏం వేయట్లేదు, ఎందుకంటే కొంచెం టమాటాలు ఎక్కువ తీసుకున్నాను. సో అది బాగా మగ్గినాక నేను ఇంకా అందులో వేసేస్తాను ఇంకా పన్నీర్ అనేది. ఇప్పుడు నేను పెరుగు అవన్నీ వేసి అంతా కూడా నాకు ఓపిక లేదు, చాలా ఫాస్ట్గా చేస్తున్నాను. కానీ టేస్ట్ అయితే సూపర్, అసలు అదిరిపోయింది. అదేదో అంటారు కదా, మనం ఇంట్రెస్ట్ పెట్టి చేసేది కన్నా ఇంట్రెస్ట్ లేనిది చేస్తే సూపర్ ఉంటుందని. సో ఇది యాజ్ it ఈస్గా అట్లనే వచ్చింది, కానీ చాలా బాగుంది. ఇంకా మనం బెస్ట్ ప్రిపేర్ చేయాలంటే బిర్యానీ మసాలా, గరం మసాలా అవన్నీ వేసుకోవాలి. నేను ఏం మసాలా వేయలేదు, జస్ట్ ధనియాల పొడి. నేను ప్రతి కూరలో మాత్రం ధనియాల పొడి కన్ఫర్మ్ వేస్తాను, ఎందుకంటే నాకు అలవాటు అది. నాకు కొన్ని ఇయర్స్ నుంచి అది నేను యూజ్ చేస్తాను. నాకు ధనియాల పొడి లేనిదే నాకు కర్రీ అనేది నాకు అస్సలు నచ్చదు. సో నేను ఇక్కడ చిన్న 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకొని చూస్తున్నారు కదా, అందులో మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ కూడా నేను పోసుకుంటున్నాను. ఈజీ రెసిపీ, క్విక్గా అయిపోయేటట్టు, ఎందుకంటే మనకి చెప్తున్నాను కదా తొందరగా అయ్యాలంటే ఇట్లా ట్రై చేసుకోండి. హాహా, ఎంత కమ్మగా ఉందంటే ఈ 4 డేస్ 5 డేస్ నుంచి చారు, ఇడ్లీ ఇట్లా తినడం ద్వారా నా నోరు అనేది అంతా సప్ప సప్పగా అయిపోయింది. ఏదైనా స్పైసీ స్పైసీ తినాలనిపించింది. సో ఇలా చేసుకున్నాను. Thank you for watching.